నమస్కారం, సిటీ బులెటిన్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. మధ్యాహ్న భోజన కార్మికుల పెండింగ్ బిల్లులను వెంటనే విడుదల చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిన కార్మికులు. పెరిగిన ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచాలని కోరిన కాసిపేట మండల పాఠశాలల మధ్యాహ్న భోజన కార్మికులు. మధ్యాహ్న భోజన కార్మికుల పెండింగ్ బిల్లులను వెంటనే విడుదల చేయాలని మంచిర్యాల జిల్లా కాసిపేట మండలంలోని మధ్యాహ్న భోజన కార్మికులు పేర్కొన్నారు. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచాలని, ఒక విద్యార్థికి ప్రభుత్వం అందించే మొత్తం ఏమాత్రం సరిపోవడం లేదని వాపోయారు. కిరాణా సరుకులు, గ్యాస్, కట్టెలు ధరలు విపరీతంగా పెరిగాయని అన్నారు. 4 నెలలుగా ప్రభుత్వ బిల్లులు చెల్లించడం లేదని, బిల్లులు రాకపోవడంతో కిరాణా షాపుల్లో సరుకులు ఇవ్వడం లేదని అన్నారు. ప్రభుత్వం తమకు అందించే 1000 రూపాయల జీతం ఏమాత్రం సరిపోవడం లేదని తెలిపారు. వేలాది రూపాయలు వెచ్చించి అప్పులు తీసుకువచ్చి పిల్లలకు నాణ్యమైన భోజనం పెడుతున్నా నెల నెలా బిల్లులు రావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. పిల్లలకు కోడిగుడ్లు పెట్టడం మూలంగా షాపులో కోడిగుడ్లు ధర 7 రూపాయలు ఉండగా 5 రూపాయలే కట్టిస్తున్నారని, తాము అదనంగా 2 రూపాయలు నష్టపోతున్నామని తెలిపారు. నష్టపోతున్న 2 రూపాయలు ప్రభుత్వం చెల్లించాలని, నిత్యావసర సరుకులు ఒక సంవత్సరంలో 3 సార్లు పెరిగాయి కానీ పిల్లల మెస్ ఛార్జీలు పెంచడం లేదని అన్నారు. అప్పు చేసి పిల్లలకు వండి పెడుతున్నామని, మధ్యాహ్న భోజన కార్మికులకు కిరాణా షాపు వాళ్ళు ఉద్దర ఇచ్చే పరిస్థితి లేదని అన్నారు. కూరగాయల రేట్లు, టమాటా రేటు కిలో 50 రూపాయలు, పచ్చిమిర్చి 70 రూపాయలు, మంచి నూనె 150, పప్పులు 170 పలుకుతున్నాయని అన్నారు. ఇప్పటికైనా తమ బాధలు అర్థం చేసుకుని పెండింగ్ బిల్లులు వెంటనే రిలీజ్ చేయాలని మధ్యాహ్న భోజన కార్మికులు ప్రభుత్వాన్ని కోరారు.
మస్తు పెడితే మస్తు వండుతుంది, అన్ని బాగుంటాయి. కానీ జీతాలట అత్తలేవట ఎప్పటి నుంచెందో. మస్తు ఉంటాయి కర్రీస్ అయితే, సూపర్ ఉంటాయి, మంచిగా చేస్తుంది అన్ని వంటలు పాపం. కానీ అమ్మ మాకు కడుపు నిండా పెట్టి బయట బయట అక్కడ పైసలు అడుక్కొని తెత్తాంది. పాపం ఆమెకి ఇంకా కట్టాలు ఉంటాయి కదా, అందుకే జీతాలు రావాలని నేను కోరుకుంటాను.
చెప్పు, అన్నం ఎట్లా మంచిగా ఉంటుందా?
మంచిగా ఉంటది.
మాది కాసిపేట ముత్యంపల్లి బల్లె అంట చేస్తా మండలం దగ్గర. అంట చేస్తే మాకు బిల్లులు లేవు, కోడిగుడ్ల బిల్లులు ఏడాదా ఎత్తలేవు. పండు కావాలా 9500 పడ్డాయి, ఒకసారి 2000 పడ్డాయి, ఒకసారి 3000 పడ్డాయి. ఇక అదకా నుంచి నాకు బిల్లే లేదు. ఆ 10వ తరగతి వాళ్ళు ఎత్తలేవు, 9వ తరగతి వాళ్ళు ఎత్తలేవు. నేను అర బాధపడతాను. నా తాడు కూడా పెట్టి పెట్టినా, వేరేటోని దగ్గర పెట్టినా, ఆరానికి మూడు మట్ల కోడిగుడ్లు ఏడు చొప్పున కొంటే నాకు కోమటాయన దగ్గరికి పోతే మేము ఇయ్యము మీకు, అండేటోళ్ళకి ఇయ్యము, మేము నెలత అమ్ముకుంటాం అని అండు. నూనెకి ఎక్కింది, పప్పుకి ఎక్కింది, అన్నిటికి ఎక్కినాయి. మమ్మల్ని గోస ఉచ్చుకుంటాడు. ఒక్క మట్ల రాలే. పండుగ 10 రోజులు ఉన్నదనంగా పైసలు వేసిండు. ఆ కాడ నుంచి బిల్లు లేవు మాకు. పాత బిల్లులు అయితే ఎన్నో పోయినాయి. అప్పుడు ఆయన ఉండంగా ఆయన 12 నెలల బిల్లులు ఎగబెట్టినట్టే ఈయన వచ్చి 9 నెలల ఆయన వచ్చిన సుంది మాకు ఈ బిల్లులు వచ్చినాయి. పండుగ పోయిన సంది అవి ఇంతవరకు బిల్లు ఇంకా లేదు. కోడిగుడ్లు అరాని మూడు గంటల పెడతాను ఏడు చొప్పున. పిల్లలకు నేను మంచిగా చేసి పెడతాను, అన్ని తీర పెడితే బిల్లులు అయితే అత్తలేవు. కోటైన దగ్గర పోతే ఇత్తలేడు. పప్పుకు 180, నూనెకు 150, చింతపండుకు 200, పావు కిలో జీలకర్ర కొంటే 300 రూపాయలు. మేము ఎక్కడి నుంచి పెట్టుడు? మమ్మల్ని ఎక్కువ కాంతలేరు. అంటే మధ్యాహ్నం పోయిన వాళ్ళని లెక్కకు తీస్తలేరు. కూరగాయలు 50 టమాటా, వంకాయకి 50 అంటారు, టమాటాకి 50 అంటారు. ఎక్కడి నుంచి తెచ్చి పెట్టు? కాదు, బెండకాయ కూడా 30 రూపాయలు 40 రూపాయలు అంటారు. నేను రోజు బెండకాయ ఎక్కడి నుంచి? సోరకాయకు 50 రూపాయలు. నేను ఇట్లా తెచ్చి పెడతాన్నా. పీడం నూనెకు ఇంత ధర ఎక్కిచ్చిండ్రు. ఎట్లా చేసి దయచేసి మాకు బిల్లులు పంపాలి. మేము బాధలున్నాము. ఏడాది కొన్న కోడిగుడ్డ బిల్లు ఇస్తలేరు. ఆరాని మూడు అట్లా ఏ కోమట ఆయన మమ్మల్ని నమ్ముతలేడు. మాకు బిల్లులు రావాలి. మాది ముత్యంపల్లి కాసిపేట, ఈడ అండతాన్న మండలం దగ్గర హాస్పిటల్ దగ్గర ఉన్నది నా బడి. నన్ను పట్టించుకునేటోళ్ళు లేరు. ఇదైతే స్పెషల్ ఆఫీసర్ వచ్చిండు, మొత్తం కూలిందమ్మా సత్త విందని పక్కకు నీళ్లుండే అందులో అన్నం వండిన నేను ఏడ్చుకుంటా చెప్పిన సార్ ఏదన్నా దయచేయండి అని. పేన గుర్తుగా మర్ర ఎవ్వరు వచ్చి చూసేదే లేదు. కలెక్టర్కు చెప్పుకున్నా నా బాధలన్నీ. అది ఊలే తట్టున్నది సారు, ఆన బాధపడతాను సార్, నీళ్లున్నాయని స్పెషల్ ఆఫీసర్కు చెప్తే మేము చెప్తాం మంచిగా చేస్తాం అన్న దీన్ని పట్టించుకున్న నాయుడే లేడు. మధ్యాహ్నం పోయినది. దయచేసి మా బిల్లులు పంపాలి. నడుమ కోడిగుడ్ల బిల్లులు మాకు దయచేసి పంపితే మీకు చాలా పుణ్యం ఉంటది. అగ్గి ధర ఆలుగడ్డ 50 రూపాయలు, ఉల్లిగడ్డకు 60 రూపాయలు, ఈ ఎల్లిపాయలకు 70 రూపాయలు పావు కిలోకు. అవన్నీ చూపిస్తాయి వల్ల మంచి అన్ని చూసిపోయాను నేను. నా దగ్గర లేని వస్తువు లేదు. మసాలాలు, అల్లం అన్ని తెస్తా, పసుపు, ఉప్పు, నూనె ఇవన్నీ ఎట్లా వస్తాయి సారు? దయచేసి మా బిల్లులు ఈ నడుమ ఇచ్చుడు కావాలి. ఈ ఏడాది కోడిగుడ్ల బిల్లులు, మా జీతాలు అయితే పడతలేవు.